నమస్కారం. ఈరోజు మనం 2026-27 సంవత్సరానికి సింహరాశి వారి జాతక విశ్లేషణ చూద్దాం. చెప్పాలంటే ఇది ఒక మామూలు సంవత్సరం కాదు, ఇది రాజగౌరవ సంవత్సరం. అసలు ఈ సంవత్సరంలో సింహరాశి వారికి ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుందనేది వివరంగా తెలుసుకుందాం.
సరే, ఇక ఈ సంవత్సరం సారాంశం చూస్తే సింహరాశి వారికి ఈ ఏడాది ఒక పెద్ద ప్రశ్న ఎదురవుతుంది. అదేంటంటే, విజయం అంటే ఏంటి? గౌరవమా లేక ధనమా?
అంటే ఈ సంవత్సరం ఒకవైపు ఆర్థికంగా లాభపడాలా, లేక మరోవైపు వ్యక్తిగత పలుకుబడిని, గౌరవాన్ని పెంచుకోవాలా అనే ఒక ఆసక్తికరమైన చాయిస్ ముందుకొస్తుంది. దీని ఇంకోలా చెప్పాలంటే, ఖజానాలో ఉండే సంపద ముఖ్యమా లేక తలమీద ఉండే కిరీటం బరువు ముఖ్యమా అనేది తేల్చుకోవాల్సిన సమయమిది.
సో ఈ సంవత్సరం యొక్క మూల సూత్రం ఇదే: గౌరవం, నాయకత్వం, సమతుల్యం. అంటే డబ్బు సంపాదించడం కంటే కూడా గౌరవాన్ని నిలబెట్టుకోవడం, నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడం, అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకోవడం, వీటికే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. పేరు, పలుకుబడి అనేవి చాలా చాలా ముఖ్యం. సరే, ఇక పవర్ స్కోర్ కార్డ్ చూద్దాం. అంటే కొన్ని అంకెల ద్వారా ఈ సంవత్సరం బలాబలాలను అంచనా వేద్దాం. ఈ నంబర్స్ ఈ సంవత్సరం ఎలా ఉండబోతోందో ఒక స్పష్టమైన చిత్రాన్ని ఇస్తాయి.
ఇక్కడ చూడండి, రాజపూజ్యం స్కోర్ 7కి 7, పర్ఫెక్ట్ స్కోర్. దీనర్థమేంటంటే ఈ సంవత్సరం ప్రజాకీర్తి, గౌరవం, అధికారం అన్నీ కూడా శిఖరస్థాయిలో ఉంటాయి. అక్షరాలా ఒక రాజులా గౌరవించబడే పరిస్థితులు ఏర్పడతాయి. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఒక ఆసక్తికరమైన బ్యాలెన్స్ కనిపిస్తోంది. ఆదాయం 5 భాగాలు, ఖర్చు కూడా 5 భాగాలు. అంటే ఎంత వస్తుందో దాదాపు అంతా ఖర్చయిపోతుంది. ముఖ్యంగా వచ్చిన ఆదాయం హోదా కోసం, విలాసాల కోసం ఖర్చవుతుంది. అంతా సరిగ్గా సరిపోతుంది.
మొత్తం మీద చూస్తే డబ్బు పరంగా ఇది న్యూట్రల్ ఇయర్. లాభం లేదు, నష్టం లేదు. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. రాజపూజ్యం 7కు 7 ఉంది, అలాగే అవమానం కూడా 7కు 7 ఉంది. అంటే ఇది చాలా పవర్ఫుల్ సంవత్సరం. కీర్తి ప్రతిష్టలే సర్వస్వం. గౌరవం ఎంతొస్తుందో అంతే రిస్క్ కూడా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
సరే, ఈ రాజగౌరవమనేది జీవితంలోని ముఖ్యమైన రంగాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ఇప్పుడు చూద్దాం. అంటే కెరీర్, ఫ్యామిలీ, ఆరోగ్యం వీటిమీద దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా కెరియర్ ఇంకా బిజినెస్ విషయానికి వస్తే ఈ ఏడాది సక్సెస్ అనేది మీ ఇమేజ్, మీ పర్సనల్ బ్రాండింగ్ మీద ఆధారపడి ఉంటుంది. నాయకత్వ పాత్రలు, మేనేజ్మెంట్, పబ్లిక్ స్పీకింగ్ లాంటివి బాగా కలిసి వస్తాయి. అడ్మినిస్ట్రేషన్, పాలిటిక్స్, క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్లకు ఇది చాలా మంచి సమయం.
ఇక ఫైనాన్స్ ఇన్వెస్ట్మెంట్ల విషయానికొస్తే ఈ ఏడాది ఒక్కటే మంత్రం, స్టెబిలిటీ. రిస్క్ తీసుకునే సమయం కాదిది. బంగారం, లాంగ్ టర్మ్ ప్రాపర్టీస్ లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయడం మంచిది. షార్ట్ టర్మ్ హై రిస్క్ వ్యవహారాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
కుటుంబం, సంబంధాల విషయాల్లో ఫ్యామిలీలో ఒక లీడర్షిప్ రోల్ పోషించే అవకాశం వస్తుంది.
పిల్లల విజయం, భాగస్వామి సపోర్ట్ చాలా ఆనందాన్నిస్తాయి. అయితే ఒక చిన్న వార్నింగ్. మాట చెల్లుబాటవుతుంది కదా అని మరీ డామినేట్ చేయకూడదు. అలా చేస్తే ఇంట్లో ప్రశాంతత దెబ్బతినే ప్రమాదముంది.
ఇక ఆరోగ్యం, శక్తి విషయానికి వస్తే ఈ ఏడాది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గుండె, వెన్నెముక ఆరోగ్యానికి సంబంధించి శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే పని ఒత్తిడి, స్ట్రెస్సు ఎక్కువ ఉంటాయి. ఇవి ఎనర్జీ లెవెల్స్ని దెబ్బతీస్తాయి. సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చాలా అవసరం.
మరి ఇంత పవర్ఫుల్ సంవత్సరంలో ఎదురయ్యే సవాళ్లను ఎలా అధిగమించాలి? ఏ నెలలు బాగుంటాయి, ఏ నెలల్లో జాగ్రత్తగా ఉండాలి అనే ఒక స్ట్రాటజిక్ క్యాలెండర్ ఇప్పుడు చూద్దాం.
ఈ 2026-27 సంవత్సరంలో కొన్ని నెలలు చాలా కీలకం. మే నెలలో కొంచెం జాగ్రత్తగా, కంట్రోల్గా ఉండాలి. కానీ జూన్ నుంచి ఆగస్టు వరకు అద్భుతమైన సమయం. ప్రగతి, గుర్తింపు అన్నీ వస్తాయి. మళ్ళీ అక్టోబర్ నెల కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక డిసెంబర్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అహంకారాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి.
సో ఈ సంవత్సరంలో విజయానికున్న ఏకైక అతి ముఖ్యమైన సలహా ఇదే: అహంకారం తగ్గిస్తే విజయం. అతి పెద్ద ఛాలెంజ్ మీ అహంకారమే. ముఖ్యంగా మనం ఇందాక చెప్పుకున్న జాగ్రత్తగా ఉండాల్సిన నెలల్లో ఈగో క్లాషెస్, ఆఫీస్ పాలిటిక్స్ వల్ల ఇబ్బందులు రావచ్చు. దాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే విజయం మీదే.
సరే, ఇంతటి గౌరవాన్ని, శక్తిని స్థిరంగా నిలబెట్టుకోవడానికి, విజయాన్ని పదిలం చేసుకోవడానికి కొన్ని ఆధ్యాత్మిక మార్గదర్శకాలు కూడా ఉన్నాయి. ఇవి ఒక రకంగా ఈ విజయవంతమైన పాలనకు కావలసిన సాధనాలు లాంటివి.
పరిహారాలు, ఆధ్యాత్మిక చిట్కాలు చూస్తే ఆదివారాల్లో సూర్యనారాయణ స్తోత్రం చదవడం మంచిది. అలాగే మంగళవారాల్లో రామరక్షా స్తోత్రం పఠించాలి. వీలైతే కెంపు రత్నాన్ని ధరించడం కూడా మేలు చేస్తుంది. వీటన్నింటి ముఖ్య ఉద్దేశమేంటంటే మీ రాశి అధిపతి అయిన సూర్యుడి బలాన్ని పెంచి ఆత్మవిశ్వాసాన్ని స్థిరంగా ఉంచడం.
మొత్తం మీద చూస్తే 2026-27 సింహరాశివారికి ఒక రాజుకి ఉండేంత శక్తిని, గౌరవాన్నిస్తుంది. అయితే అసలైన ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. వచ్చిన ఈ రాజగౌరవాన్ని, ఈ శక్తిని ఎలా వాడుకుంటారు? జ్ఞానంతో, వినయంతో అందర్నీ కలుపుకుపోతారా? లేక గర్వంతో, అహంకారంతో వ్యవహరిస్తారా? ఎందుకంటే నిజమైన పాలనలో గౌరవమే అసలైన బలం. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.